భారతీయ IT ఉద్యోగులకి బ్యాడ్ news. డ్రాప్ బాక్స్ రద్దుతో అమెరికా వెళ్లే ఇండియన్స్కి మరిన్ని కష్టాలు. మరి కొత్తగా వచ్చినటువంటి ఆ రూల్స్ ఏంటి? Have a look. నమస్తే, welcome to Disha TV. America వెళ్ళాలనుకునే ఇండియన్ IT ఎక్స్పర్ట్స్కి America government మరో బ్యాడ్ news చెప్పింది. ముఖ్యంగా H1B visa కండిషన్లలో ముఖ్యమైనటువంటి మార్పును తీసుకొచ్చింది. ఇకపై వీసా అప్లికెంట్స్ వ్యక్తిగతంగా ఇంటర్వ్యూలకు అటెండ్ అవ్వడం కంపల్సరీ చేసింది. గతంలో ఉన్న ఇంటర్వ్యూ వేవర్ ప్రోగ్రాం లేదా డ్రాప్ బాక్స్ ఫెసిలిటీని సెప్టెంబర్ 2 నుండి అమెరికా పూర్తిగా రద్దు చేయబోతుంది. ఈ డిసిషన్ ప్రధానంగా H1B వీసాల కోసం అప్లై చేసుకునే ఇండియన్ IT ఉద్యోగులపై తీవ్ర ప్రభావం చూపుతుందని ఎక్స్పర్ట్స్ అంచనా వేస్తున్నారు. ఇప్పటి వరకు కొంతమంది వీసా అప్లికెంట్స్ తమ వీసాను రెన్యువల్ చేసుకోవడానికి, కొత్త వీసా పొందడానికి వ్యక్తిగత ఇంటర్వ్యూకు అటెండ్ అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. దానికి బదులుగా వారు తమ డాక్యుమెంట్స్ నేరుగా అమెరికా ఎంబసీలో డ్రాప్ బాక్స్ ద్వారా సబ్మిట్ చేసేవారు. ఈ ప్రాసెస్ చాలా స్పీడ్గా అండ్ ఈజీగా ఉండేది. అయితే కొత్త రూల్స్ ప్రకారం మెజార్టీ అప్లికెంట్స్ తప్పనిసరిగా ఇంటర్వ్యూకు అటెండ్ అవ్వాల్సి ఉంటుంది. ఈ మార్పు వల్ల వీసా అపాయింట్మెంట్ల కోసం నిరీక్షణ సమయం పెరుగుతుంది. ఇది అప్లికెంట్స్కి అనేక ఇబ్బందులు కలిగిస్తుందని ఎక్స్పర్ట్స్ వార్న్ చేస్తున్నారు. అమెరికా H1B visa అప్లికెంట్స్లలో అత్యధిక శాతం భారతీయులే. 2022లో జారీ చేసినటువంటి మొత్తం H1B వీసాలలో 77% భారతీయులకే లభించగా 2023 ఆర్థిక సంవత్సరంలో ఇది 72.3%గా ఉంది. ఈ లెక్కలు చూస్తుంటేనే కొత్త రూల్స్ ఎంతమంది భారతీయ టెకీలపై ప్రభావం చూపుతుందో అర్థమవుతుంది. సిలికాన్ వ్యాలీలోని గూగుల్, మెటా వంటి పెద్ద టెక్ కంపెనీలు కూడా భారతీయ నిపుణులపై ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. కాబట్టి ఈ నిర్ణయం వాళ్ళ బిజినెస్లపై ప్రభావం చూపే అవకాశం ఉంది. కొత్త రూల్స్ వల్ల ఎదురయ్యే సవాల్ చూసుకుంటే వెయిటింగ్ టైం, వ్యక్తిగత ఇంటర్వ్యూలు కంపల్సరీ అటెండ్ కావడంతో అపాయింట్మెంట్ స్లాట్ల కోసం నెలల తరబడి వేచి ఉండాల్సి వస్తుంది. ఇంకోటి ట్రావెలింగ్ ఖర్చులు. వీసా ప్రక్రియ కోసం అప్లికెంట్స్ భారత్కు వెళ్ళడం, తిరిగి రావడం వంటి ప్రయాణాల వల్ల ఆర్థిక భారం కూడా పెరుగుతుంది. ఆ తర్వాత జాబ్ సెక్యూరిటీ. వీసా రెన్యువల్ కోసం భారత్కు వచ్చి ఇంటర్వ్యూల కోసం ఎక్కువ కాలం వెయిట్ చేసి ఉండడంలో అమెరికాలోని తమ ఉద్యోగాలకు సరైన టైంలో తిరిగి వెళ్ళలేకపోవచ్చని, ఇది వారి జాబ్ సెక్యూరిటీకి ప్రమాదమని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రం ఇంటర్వ్యూల నుంచి మినహాయింపు ఉంటుంది. డిప్లొమాటిక్ వీసాలు, అలాగే B1, B2 వీసాలను కొంతమంది అప్లికెంట్స్కి మాత్రమే ఈ మినహాయింపు ఉంటుంది. కాబట్టి ఇతర వీసా అప్లికెంట్స్ ముందుగానే ప్లాన్ చేసుకోవాలని, అపాయింట్మెంట్ స్లాట్లను నిరంతరం గమనిస్తూ ఉండాలని ఎక్స్పర్ట్స్ సూచిస్తున్నారు. సో దీనివల్ల ఎక్కువ మంది ఇండియన్స్ ఎక్కువ ఇబ్బంది పడే ఛాన్స్ ఉంటుంది. సో మరి ఈ డిసిషన్పై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి.